బాపట్ల నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో డెల్టా జోన్ స్పోర్ట్స్ మీట్ ఘనంగా జరిగింది. బాపట్ల, పొన్నూరు, తెనాలి, రేపల్లె బ్రాంచ్ల విద్యార్థులు running, chess, volleyball, bull shot put వంటి పోటీలలో నిష్ఠాత్మకంగా పాల్గొని ప్రతిభ కనబరిచారు. నారాయణ స్కూల్ విద్యార్థులు అనేక ట్రోఫీలు, ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను సాధించారు. ప్రిన్సిపల్ భాగ్యరాణి, ఏజీఎం వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విజయవంతమైన విద్యార్థులను అభినందించారు.
కృష్ణ శర్మ గారు అండ్ బాపట్ల ప్రిన్సిపల్ భాగ్యరాణి గారు అందరూ పార్టిసిపేట్ చేసి విద్యార్థిని విద్యార్థులను మెడల్స్తో, సర్టిఫికెట్స్తో, ట్రోఫీస్తో ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
బాపట్ల జిల్లా డెల్టా జోన్ కాంపిటీషన్స్లో నారాయణ గ్రూపు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కండక్ట్ చేసిన దాంట్లో బాపట్ల విద్యార్థులు నిష్ణాతనంగా ఎంతో గొప్పగా ఆటల్లో ప్రావీణ్యత ప్రదర్శించి ప్రథమ, ద్వితీయ, తృతీయ 7 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో నారాయణ ఐఐటిలో ప్రథమ స్థానం సాధిస్తూ, అలానే ఎన్ఐటిలో ప్రథమ స్థానం సాధిస్తూ, మెడికల్లో కూడా ఎన్నో ఉన్నతమైన స్థానాలని నారాయణ కైవసం చేసుకుంది. అలానే విద్యార్థులకు ఆట స్థలాల్లో ఆటల్లో కూడా పర్టికులర్గా ప్రావీణ్యత సాధించాలని.